దేశీ చాయ్ కేఫ్ శాఖను ప్రారంభించిన ఖాజన వెంకటశేషయ్య ఆచారి, అధ్యక్షులు, విశ్వబ్రాహ్మణ సంఘం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు. నెల్లూరు నగరం శెట్టిగుంట రోడ్లో ప్రముఖ కేఫ్ సంస్థ అయిన దేశీ చాయ్ కేఫ్ వ్యాపారాన్ని కాకులూరు సురేష్ ఆచారి ఆరంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసిన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖాజన వెంకటశేషయ్య ఆచారి. అనంతరం సంస్థ యజమాని కాకులూరు సురేష్ వారిని శాలువాతో సత్కరించి ఘన స్వాగతం పలికారు. పూజా కార్యక్రమం అనంతరం ఖాజన వెంకటశేషయ్య ఆచారి దేశీ చాయ్ కేఫ్ను ప్రారంభోత్సవం చేశారు. ప్రారంభోత్సవం తర్వాత వారు మాట్లాడుతూ, ప్రముఖ కేఫ్ సంస్థ అయిన దేశీ చాయ్ శాఖని సురేష్ ఆచారి ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, ఈ బ్రాండ్ శాఖలు మహారాష్ట్ర, ఢిల్లీ, హైదరాబాద్ మొదలగు సిటీలలో ఎక్కువగా ఉన్నాయని, నెల్లూరులో తొలిసారిగా సురేష్ ప్రారంభించారని అన్నారు. ఇక్కడ అనేక రకాలు చాయ్ లతోపాటు కూల్ డ్రింక్స్, మిల్క్ షేక్స్, వివిధ రకాల స్నాక్స్, స్పెషల్ సమోసాలు మొదలగునవి లభిస్తాయని తెలిపారు. ఈ సందర్భంగా ప్రొప్రైటర్ కాకులూరు సురేష్ ఆచారికి వారు అభినందన తెలియజేశారు. కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం ఉపాధ్యక్షులు వేములూరు రఘురామయ్యచారి, కోశాధికారి ఏలూరిబాబు ఆచారి, కందుకూరు బ్రహ్మయ్య ఆచారి, మిత్రులు, ఆత్మీయులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొన్నారు.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మీ వ్యాపార, వ్యక్తిగత మరియు గృహ రుణములకు సంప్రదించండి. BSK Associates, Loan Circle, Pogathota, Nellore. Proprietor Kiran Palathati. Phone number 9014889944. వీక్షకులకు ధన్యవాదాలు.